నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఏప్రిల్ 1వ తేదీ 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక గొంగడి మారకున్నా గోత్రాలు మారాయి కదా. జనవరి 31న Gaddar ఫౌండేషన్ హైదరాబాద్ లక్ష Gaddar జయంతి సభను నిర్వహించింది. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వచ్చే ఏడాది నుంచి Gaddar జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుతుందని ప్రకటించి తన మాటే జీవోగా భావించవచ్చని చెప్పారు. ఈ నేపథ్యంలో Gaddar గూర్చి కొంత నిష్పక్షపాత వైఖరితో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని విషయాలు, అభిప్రాయాలు కొందరికి నచ్చకపోవచ్చు. అంతమాత్రాన సత్యం, నిజం తెరమరుగు కారాదు. Gaddar తన జీవితంలో సింహభాగం పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని విశ్వసించలేదు. పైగా పార్లమెంట్ ఒక పందుల దొడ్డి, అసెంబ్లీ ఒక బాతాఖానీ క్లబ్ అంటూ అగౌరవపరుస్తూ, దూషిస్తూ వేలాది వేదికలపై మాట్లాడాడు, పాటలు పాడాడు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కూకటి వేళ్లతో పెకిలించి నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం మావోయిస్టుల ఆధ్వర్యంలో కదం తొక్కాలని పిలుపునిచ్చారు. ఆ విప్లవం తుపాకీ గొట్టం ద్వారానే సాధ్యమని, అందుకే సాయుధంగా తిరగబడమని దశాబ్దాల పాటు ఆయన సాంస్కృతికోద్యమం చేశాడు. తెలుగు నేలపైనే కాక ఇతర ప్రాంతాల్లోనూ మావోయిస్టులతో కలిసి ప్రచారం చేసిన విషయము అందరికీ తెలుసు. దేశమంతా కలియతిరిగి ప్రజాస్వామ్య ప్రక్రియపై నిప్పులు చెరిగాడు. అంతేకాక మావోయిస్టులతో కలిసి కొంతకాలం అజ్ఞాత జీవితం, గెరిల్లా జీవితం గడిపాడు. వేలాది మంది యువతీ యువకులను అజ్ఞాత గెరిల్లా జీవితం గడిపేందుకు గాను అడవిలోకి ఆహ్వానించారు. ఆయనపై గల గురి, నమ్మకంతో అనేక మంది అడవులకు వెళ్లారు. ఇదంతా జగమెరిగిన సత్యం. ఎన్నికైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేందుకు సహచర మావోయిస్టులతో కలిసి ఆయన కుట్ర చేశాడు. ఆయనపై నమోదైన అనేక కేసులు ఇందుకు సాక్ష్యం. అలాంటి Gaddar మావోయిస్టుల ప్రతినిధిగా గత Congress ప్రభుత్వంతో చర్చలు జరిపి మావోలకు ఎంతో మేలు చేకూర్చి వారి బలోపేతానికి అవిశ్రాంతంగా శ్రమించిన వ్యక్తి, కళాకారుడు ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి ఎలా ఆదర్శప్రాయమవుతాడు? ఆయన జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరిపేందుకు ఎలా నిశ్చయిస్తుంది? ఇది కోటి రూకల ప్రశ్న. ఆరోగ్యకరమైన ఆలోచనలు చేసేవారికిది ఆశ్చర్యం కలిగించే అంశం. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వంతో పీపుల్స్ వార్ జరిపిన చర్చలు విఫలమయ్యాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా అలజడి సృష్టించి Congress ప్రభుత్వాన్ని, నాయకత్వాన్ని Gaddar తీవ్రంగా దూషించిన విషయం విస్మరించరానిది. అంతటి ఘన చరిత్ర గల గద్దర్ని వర్తమాన Congress ప్రభుత్వం, నాయకత్వం ఆదర్శంగా భావించటం ఆశ్చర్యమే కాదు, ఆందోళన కలిగించేదే. ఆదర్శం వేరు, అభిమానం వేరు. ఎవరైనా తరతరాలు గుర్తించుకోదగ్గ రీతిలో నిస్వార్థంగా ప్రజలకు సేవలు అందించినప్పుడే, తాను బోధించేవి ఆచరించినప్పుడే ఆదర్శప్రాయులు అనిపించుకుంటారు. ఈ కొలమానంతో చూస్తే Gaddar ఎక్కడా నిలవడు. ఆయన జీవనయానాన్ని నిశితంగా పరిశీలిస్తే ఈ విషయాలన్నీ స్పష్టమవుతాయి. కళను విప్లవీకరించి విప్లవ రాజకీయాలతో మిళితం చేసి మావోయిస్టులతో ప్రయాణం కొనసాగించిన అక్కడ కూడా అనేక ఆరోపణలతో రెండుసార్లు Gaddar బహిష్కరణకు గురైన సంగతి విస్మరించరాదు. ఆయనలోని దురాశ, అత్యాశ, క్రమశిక్షణ రాహిత్యానికి తార్కాణమే తీవ్రమైన వేటు అన్న విషయం విప్లవ అభ్యుదయకాములందరికీ తెలుసు. అనంతరం పార్టీ బహిష్కరణను పాజిటివ్గా భావించే వారికి ఆయనకు విముక్తి లభించిందని భావించి వారిని తన అభిమానుల్ని పోగేసి దగ్గరికి తీశాడు. తన పాటకు మాటకు తిరుగులేదని నిరూపించేందుకు గాను బుల్లెట్ మార్గాన్ని వీడి బ్యాలెట్ బాటను ఎంచుకున్నాడు. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుందన్న నినాదాన్ని అటకెక్కించి ఓటు ద్వారా విప్లవం తీసుకొస్తానని, భావ విప్లవం తీసుకొస్తానని సంకల్పం చెప్పుకున్నాడు. ఏకంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఓట్ల సునామీ తీసుకొస్తానని, జనాభాలో అధిక సంఖ్యలో ఉన్న బడుగు బలహీన దళిత బహుజనుల్ని ఏకం చేసి సరికొత్తగా లాల్ నీల్ మార్గంలో రాజ్యాధికారాన్ని కైవసం చేసుకుంటామని సదస్సులు, సభలు నిర్వహించాడు. ఆఖరికి భారత రాష్ట్రపతి పదవి కోసం పావులు కదిపిన సంగతి సైతం సకల జనులకు తెలుసు. కానీ ఎక్కడా విజయం సాధించలేదు. ఆఖరికి మునుగోడు శాసనసభ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు కేఏ పాల్ సారథ్యంలోని ప్రజాశాంతి పార్టీలో చేరాడు. ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని మీడియా ముందు ప్రకటించాడు. చివరి దశలో కూడా నామినేషన్ వేయకుండా కేఏ పాల్కు కనిపించకుండా అజ్ఞాతంలోకి జారుకున్నాడు. కొన్నాళ్లకు Gaddar ప్రజా పార్టీ అన్న పేరుతో భారత ఎన్నికల కమిషన్ దగ్గర రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నట్టు మీడియా ముందు ప్రకటించాడు. అప్పటి వరకు తన నేతృత్వంలోని పార్టీకి రాజీనామా సమర్పించకపోవడంతో తన పార్టీ నుంచి గద్దర్ను బహిష్కరించినట్టు పాల్ ప్రకటించాడు. ఆ మేరకు మీడియాలో వార్తలు వచ్చాయి. రకరకాల వ్యాఖ్యలు వెలువడ్డాయి. ఈ పరిణామాలు, పద్ధతులు, వ్యవహారాలు, విధానాలు గౌరవప్రదమైనవిగా కనిపిస్తున్నాయా? చివరికి తాను రాజకీయ నాయకుడిగా ప్రకాశించలేకపోయినా తన పుత్రరత్నం సూర్యాన్ని రాజకీయ నాయకుడిగా చేసేందుకు ఆయన పడిన తాపత్రయం, హైరానా అంతా ఇంత కాదు. దీన్ని పరిశీలించిన వారందరూ ఆనాడు ముక్కున వేలేసుకున్నవారు. అలాగే Gaddar చేసిన ప్రబోధాలకు, ఆచరణకు, వాటి పట్ల ఆయనకున్న నిబద్ధతను గూర్చి కొన్ని విషయాలు ముచ్చటించుకోవాలి.
Gaddar సమకాలీకుడు ప్రముఖ కవి గూడ అంజయ్య రాసిన ఊరు మనదిరా ఈ వాడ మనదిరా పాట గద్దర్కు అపారమైన కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. ఆ పాట రాసిన అంజయ్యకు మాత్రం ఎక్కడా గౌరవం దక్కలేదు. మరి అలాంటి వ్యక్తి ఆదర్శప్రాయుడు ఎలా అవుతాడు? ప్రత్యేక telangana ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన మరో కవి అందెశ్రీ. ఆయన రాసిన జయ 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 హే telangana అన్న గీతం ఇప్పుడు రాష్ట్ర అధికార గీతంగా గౌరవం పొందింది. అలాంటి కవి గాయకుడి సొంత ఆస్తి ఏ మేరకు ఎగబాకింది? Gaddar సొంత ఆస్తి తారాజువ్వలా ఎలా దూసుకుపోయింది? అంజయ్య, అందెశ్రీ నిస్వార్థంగా, నిజాయితీగా, నిండు హృదయాలతో, నిబద్ధతతో ఉన్న ప్రమాణాలతో ఉద్యమ సాహిత్యాన్ని సృష్టించి telangana నేలను పావనం చేశారు. వారి సాధారణ సామాన్య జీవితం ఆదర్శమవుతుందా? లేక ఆర్భాటం చేస్తూ ఆటపాటలతో ఆకర్షించి మాయచేసి చెప్పేదానికి చేసేదానికి పొంతనలేని రీతిలో జీవితం గడిపిన Gaddar ఆదర్శప్రాయుడవుతాడా? ఎవరికి వారే ఆలోచించుకుని సమాధానం చెప్పుకోవాలి. మతం మత్తుమందు అన్న మార్క్స్ మావోల మాటను భారతదేశంలో బలంగా ప్రచారం చేసి సాంస్కృతిక కార్యక్రమాలు ఇచ్చి హిందూ దేవుళ్లను దూషించి సత్యసాయిబాబా లాంటి వారిని పరుషంగా విమర్శించిన Gaddar తన పార్టీ తనను బహిష్కరించాక తత్వం బోధపడి రకరకాల గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగాడు. ఇది భక్తి అనుకుందామా, అవకాశవాదం అనుకుందామా? ఈ అధ్యాయం తర్వాతనే ఆయన తన రాజకీయ సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించడం గమనార్హం. పైగా ఇదంతా ప్రజల అభీష్టం మేరకేనని పెద్ద బుకాయింపు. ఇలా అనేక ద్వంద్వ ప్రమాణాలను, దోషాలను తెలివిగా పాటల చరణాల దరువుల మాటన దాచేశాడు. ప్రజా బాహుళ్య చైతన్యానికి విరుద్ధంగా తిరుగుబాటు, హక్కుల సాధన పోరాటం పేరిట కమ్యూనిజం, మావోయిజం పల్లె పల్లెన పరిడవిల్లాలని పాదాలకు గజ్జకట్టి నర్తనమాడిన Gaddar గత చరిత్రను, హింసాత్మక భావజాలాన్ని అంతా ఎర్రతివాచి కిందికి తోసేసి ప్రభుత్వం ఇప్పుడు ఆయన్ని ఆదర్శంగా చిత్రీకరించడం, అధికారికంగా జయంతిని నిర్వహిస్తామనటం చిత్రంగా విచిత్రంగా ఉంది. విప్లవకారులతో మిత్ర వైవిధ్యం కాదు, శత్రు వైవిధ్యం మాత్రమే అని గుర్తుంచుకోవాలి. ప్రజలచే ఎన్నికైన రాజ్యం వేరు, విప్లవకారులు తిరుగుబాటు తత్వం వేరు. విప్లవకారులు ఎప్పుడూ ఎన్నికైన ప్రభుత్వాలను సాయుధంగా కూల్చేందుకు కుట్ర చేస్తారన్న ఎరిక సైతం పాలకులకు ఉండాలి. అర్ధ శతాబ్దానికి పైగా ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ వేదికలపై గోచి గొంగడి ధరించి ప్రజల నుంచి అపార సానుభూతి, ఆర్థిక సాయం పొంది తన శ్రావ్యమైన గొంతుతో పండిత పామరుల్ని ఆకర్షించి అందుకు కాంట్రాస్ట్గా జీవితం కొనసాగించిన Gaddar ఆదర్శప్రాయుడెలా అవుతాడు? మరో మాట, Gaddar రాజకీయ గురువు ప్రముఖ నక్సలైట్ నాయకుడు కొండపల్లి సీతారామయ్య అన్న విషయం ప్రపంచమంతటికీ తెలుసు.
Gaddar ఆటపాటలోని వాడి వేడి అంతా కేఎస్దే. కొండపల్లి లేనిదే Gaddar లేడు అన్నది సత్యమే. కొండపల్లి సీతారామయ్య కృష్ణా జిల్లాకు చెందిన వాడైనప్పటికీ 1969లో ప్రత్యేక telangana ఉద్యమం సద్దుమణిగాక 1971-72లో తిరిగి ముల్కీ ప్రత్యేక telangana ఉద్యమాన్ని ప్రారంభించాడు. Gaddar ప్రజా సాంస్కృతిక రాజకీయ జీవితం అక్కడే అప్పుడే ప్రారంభమైంది. కేఎస్ కనుసన్నల్లోనే ఆయన రాజకీయ పాఠాలు వల్లవేశాడు. పాటకు రాజకీయ పరిమళమద్దాడు. telangana ఉద్యమంతో పాటు నక్సలైట్ ఉద్యమాన్ని కొండపల్లి సీతారామయ్య జమిలీగా నడిపాడు. ఆ రెండింటిలోనూ Gaddar పాత్ర గణనీయమైంది. నక్సలైట్ ఉద్యమం ఉధృతం కావడంతో telangana గ్రామాలు, పల్లెలోని దొరల్ని పట్టణాలకు తరిమి వారి భూములను ప్రజలు స్వాధీనం చేసుకునే కార్యక్రమానికి కొండపల్లి సీతారామయ్య ముఖ్య కారకుడు. ఆ రకంగా telangana లో సామాజిక రాజకీయ చైతన్యానికి కేఎస్ కేంద్ర బిందువు. telangana ప్రజల సాధికారతకు పాటుపడిన నాయకుడు ఆయన. మరణానంతరం కూడా ఆయన ప్రభావం telangana లో స్పష్టంగా కనిపిస్తోంది. అదిగో ఆ కొండపల్లి సీతారామయ్య జయంతి వర్ధంతిని telangana ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్న అభ్యర్థన, డిమాండ్ అందితే ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందా? ఎలాంటి విజ్ఞాపనలు, అభ్యర్థనలు, డిమాండ్ లేకుండా Gaddar జయంతిని వచ్చే ఏడాది నుంచి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని ప్రకటించినప్పుడు Gaddar కన్నా Gaddar రాజకీయ గురువు కొండపల్లి అందుకు అర్హుడని అన్ని వివరాలు అందిస్తే, డాక్యుమెంట్లు చూపితే అందుకు రాష్ట్ర ప్రభుత్వం సమ్మతిస్తుందా? జయంతి వర్ధంతులను నిర్వహిస్తుందా? కొసమెరుపు ఏమిటంటే అరబిక్ భాష నుంచి ఉర్దూలోకి వచ్చిన Gaddar అన్న పదానికి నిఘంటువులో అర్థం వెతికితే ఆశ్చర్యం కలుగుతుంది. ఆ అర్థం స్ఫురించే వ్యక్తి ఆదర్శం ఎలా అవుతాడని అందరూ నిర్ఘాంతపోవటం ఖాయం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక
ఏప్రిల్ 1, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక గొంగడి మారకున్నా గోత్రాలు మారాయి కదా. నమస్కారం.